హాయ్ అండి. చాలామంది మార్నింగ్ లేచినప్పటి నుంచి బ్రేక్ఫాస్ట్, లంచ్, స్నాక్స్, డిన్నర్ అని బోలెడన్ని రకాలు చేస్తూ ఉంటారు. కానీ పిండి వంటల దగ్గరికి వచ్చేసరికి బాగా కంగారు పడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఫస్ట్ అయితే ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. వీటిని మడత పూరీలు అంటారు. ఇవి బాద్షా కన్నా జ్యూసీగా, కాజా కన్నా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా పావు కిలో మైదా పిండిలో చిటికెడంత వంట సోడా, అలాగే మరొక చిటికెడు నార్మల్ సాల్ట్ కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని పావు కిలోకి 50 గ్రామ్స్ చొప్పున డాల్డా కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలిపి పక్కనుంచుకోవాలి. అలాగే పాకం కోసం 300 గ్రామ్స్ షుగర్లోకి 1.5 కప్పు వాటర్ని పోసేసుకొని ఒక యాలుక్కాయ కూడా దంచి వేసుకొని కాస్త పాకం పట్టుకోవాలి. ఇది గులాబ్ జామ్ కన్నా ముదురుగా, తీగ పాకం కన్నా తేలిగ్గా కాస్త జిగురు పాకం పట్టేసుకొని కాస్త నిమ్మ ఉప్పు కానీ లేదా నిమ్మరసం కానీ యాడ్ చేసుకుంటే క్రిస్టలైజ్ అవ్వకుండా ఉంటుంది. దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న పిండిని మరొకసారి బాగా మిక్స్ చేసేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని పూరీలాగా తట్టుకోవాలి. ఇలా పూరీలాగా తట్టుకునేటప్పుడు ప్రతి పొరలో నెయ్యి రాసుకున్నామంటే పూరీలు లోపల వరకు చక్కగా ఫ్రై అయ్యి బాగా జ్యూసీగా ఉంటాయి. వీటిని కూడా మనం అరిసెలు, కజ్జికాయలాగా 1 మంత్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఎంచక్కా ఈసారి సంక్రాంతికి మీరు కూడా ఎటువంటి కంగారు లేకుండా ఈజీగా పిండి వంటల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూరీల్ని హై ఫ్లేమ్లో కాగిన నూనెని పూర్తిగా సిమ్లో పెట్టుకున్నాక 5-6 చొప్పున వేసుకొని మళ్ళీ ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసేసుకొని లోపల వరకు కూడా చక్కగా ఫ్రై అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చినాక మాత్రమే వేడి వేడిగా ఉండే పంచదార పాకంలోకి వేసుకొని ఒక 5-6 నిమిషాల పాటు ఉంచుకోవాలి. అప్పుడైతే ఇవి చక్కగా లోపల వరకు పాకాన్ని పీల్చుకొని జ్యూసీగా తయారవుతాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా లోపల వరకు జ్యూసీగా ఉండే మడత పూరీలు తయారైపోయినాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. రెసిపీ నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.